ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఆహ్వానం లేకపోతే పుట్టింటికి వెళ్ళకూడదని అంటకు పురాణాల్లో ఏ విధంగా నిరూపించబడిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఉదాహరణగా ఈశ్వర కృపచే ఈ పురాణ గాథ మనం తెలుసుకుంటున్నామండి. ఈ విషయము మహాశివ పురాణంలో ఎంతో అద్భుతంగా వివరించారండి. ఇక వివరాల్లోకి వెళదామా మరి? ముందు వీడియోలో ఆ మహాదేవుని యొక్క మామగారు బృహస్పతి సవనము మహాయాగం చేయుటకు సంకల్పించారని చెప్పుకున్నాం కదండి. ఆ సంకల్పించిన వెంటనే ఆచరణలో పెట్టాడనమాట. బ్రాహ్మీ మాహేశ్వరి చైంద్రీ కౌమారీ వైష్ణవీ తదా చాముండా చైవ వారాహి లక్ష్మీశ్చ పురుషాకృతి. ఈ దక్షుడు తలచిన తడవుగా యాగ నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లన్నీ చకచకా జరిపించేశాడనమాట. ఆ యాగానికి బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలకు, ఋషులకు, ప్రజాపతులకు అందరికీ ఆహ్వానాలు వెళ్ళిపోయాయన్నమాట. కానీ ఒక్క శివుడిని మాత్రం ఆహ్వానించలే దక్షుడు. కనీసం తన కుమార్తె సతీదేవికైన వర్తమానం పంపలేదు. దక్షుని భార్య వీరణి తన భర్త మహాయాగాన్ని తలపెట్టి కన్న కూతుర్ని అల్లుణ్ణి ఆహ్వానించకపోవటం ఆవిడకి చాలా బాధ వేసిందనమాట. ఆమె భర్తకు నచ్చజెప్పటానికి ఎంతగానో ప్రయత్నించిందండి. కానీ దక్షుడు వినలేదు కదా. వాడా పిల్లనిచ్చిన మామగారికి మహాసభ సమక్షంలో తన సేవకుని వల్ల ఘోర అవమానం జరుగుతుంటే పన్నెత్తి పలకరించను కూడా పలకరించలా. నా అల్లుడు వాడా, నా అల్లుడు ఏమి చూసుకొని వాడికా మిడిసిపాటు? విరాగి అయి శ్మశానంలో చితాభస్మాన్ని ఒంటికి పూసుకొని కపాలాలు మెడలో వేసుకొని తిరుగుతాడు. మన్ను తిన్న పాములా పడుండి ఆ సర్పాలంకారుడైన నా కన్నబిడ్డనిచ్చి గృహస్థుణ్ణి చేయకపోతే పదుగురిలో వాడికి గౌరవం లభించేదా? అంతటి ఖ్యాతి ఇప్పించిన నాకు తన కింకరుడు ద్వారా ఘోర పరాభవాన్ని కలిగించిన వాడిని అవమానించడానికే, వాడిని పరాభవించడానికే నేను ఈ ప్రతియాగాన్ని తలపెట్టాను. అందుకే వాడికి వాడిని వలిచిన వరిచిన ఆ ఉమాదేవికి ఆహ్వానం పంపలేదు. ఇదే నీకు హెచ్చరిక వీరణి. ఆహ్వానం లేదు కదా అని వారు ఇచ్చటికి రారు. ఒకవేళ సిగ్గులేక వారు వచ్చినా నువ్వు కన్నెత్తి పలకరించకూడదు, కన్నెత్తి చూడరాదు. నా ఆజ్ఞ ధిక్కరించావో జాగ్రత్త అని పెద్ద స్వరంతో భార్యని హెచ్చరించాడు దక్షుడు. ఆ ఆజ్ఞపాలనను ఎదిర్చలేని వీరణి కన్నీళ్ల పర్యంతమైందనమాట.
దక్షిణ యాగంకు అందరూ తరలి వచ్చారని చెప్పుకున్నాం కదా. దేవతలు కొందరు ఆకాశయానం చేస్తూ ప్రయాణించసాగారనమాట. కైలాసమున సుఖ సంతోషాలతో నివసిస్తున్న ఉమాదేవి ఆకాశ మార్గన ఒకదాని వెంట ఒకటి ప్రయాణిస్తున్న విమాన రథాలను గాంచి చూచి, అంతమంది దేవతలు ఎక్కడికి వెళ్తున్నారబ్బా, ఆ వివరాలు తెలుసుకోమని తన సేవకురాలని నియమించిందనమాట. ఆ సేవకురాలు వివరాలు సేకరించమని, అమ్మా, తమ తండ్రి గారు బృహస్పతి సవన మహాయాగం తలపెట్టినారమ్మా, వారందరూ దక్షయజ్ఞానికి ఆహ్వానం అందుకోవడానికి అక్కడికే వెళ్తున్నారు తల్లి అని తన సేవకురాలు ఉమా చెప్పిందనమాట. తన తండ్రి దక్షుడు యజ్ఞం తలపెట్టాడా? తనని పిలవకుండానే నిర్వహిస్తున్నాడా? ఉమా తక్షణమే శంకర వద్దకు వెళ్ళి ఆ విషయం ప్రస్తావించింది. ప్రయాగలో జరిగిన దాని శివుడు ఆమెకి తెలిపి, ఉమా, ప్రయాగ ఘటనకి ప్రతీకారంగా నీ తండ్రి దక్షకుడు నిరీశ్వర యాగాన్ని తలపెట్టాడు. అంటే ఈశ్వరుడు లేకుండా యాగం చేయాలని అనుకున్నాడు, అందుకే మనకి ఆహ్వానం పంపలేదన్నమాట అని తెలిపాడు. నిరీశ్వర యాగమా? నా తండ్రి తలపెట్టడమా? నమ్మనుగాక నమ్మను. ఇతడు తలపెట్టింది బృహస్పతి సవనం అను మహాయాగమట. అయినా వారు మనకు ఆహ్వానం పంపాలటండి. అది నాకు పుట్టిల్లు, మీకు అత్తగారిల్లు కనుక మనం మన పుట్టింటికి మన ఇంటికి ఆహ్వానం రాకుండానే వెళ్ళొచ్చు అంటూ పలికింది ఉమా. అప్పుడు సర్వేశ్వరుడు, ఉమా, పుట్టింటికైనా సరే పిలవని పేరంటానికి వెళ్ళటం మంచిది కాదు. అలా వెళ్ళి అవమానింపబడటం లోకానికి క్షేమం కాదు అంటే పరిపర విధాల సర్వేశ్వరుడు ఉమాదేవికి నచ్చజెప్పాడు. తన తండ్రిపై గల అభిమానంతో, పుట్టింటిపై గల ఆశ్చర్యంతో శివుడు ఎంత చెప్పినా వినకుండా, ప్రభు, మీ మాట నిజమైతే అట్టి అవమానమే సంభవిస్తే మీ ఉమగా మీ చెంత రాదు అని పుట్టింటికి ప్రయాణమైందనమాట. విన్నారు కదండి, పుట్టింటి మీద లోకజనని లోకపావని అయిన ఉమాదేవికి కూడా ఎంత ఆశ ఉంటుందో, అట్లాగే పిలవని పేరంటానికి వెళ్ళినా కూడా ఎంత నష్టం ఉంటుందో తెలుసుకున్నాం కదా. సర్వే జన సుఖినో భవంతు.